జాతీయ జెండా నిర్మాత పింగళి వెంకయ్య గారి వర్ధంతి, ఘన నివాళి. భారతదేశ జాతీయ పతాక, త్రివర్ణ జెండాకు రూపకల్పన చేసిన పింగళి వెంకయ్య గారి జయంతిని ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఆగస్టు రెండున జన్మించిన వెంకయ్య గారు ఒక గొప్ప కళాకారుడు, దేశభక్తుడు మరియు స్వాతంత్ర్య సమరయోధుడు. వెంకయ్య గారి జీవితం మరియు సేవలు. భారత జాతీయ కాంగ్రెస్లో సక్రియ సభ్యుడిగా ఉన్నారు. అనేక స్వాతంత్ర్య పోరాటాలలో పాల్గొన్నారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా బహిష్కరణ ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఖద్దరు ఉత్పత్తి మరియు వినియోగాన్ని ప్రోత్సహించారు. పంతొమ్మిది వందల పదహారులో భారతదేశానికి ఒక జాతీయ జెండా అనే పుస్తకాన్ని రచించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో విజయవాడలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో త్రివర్ణ జెండాను ఆవిష్కరించారు. త్రివర్ణ జెండా యొక్క రంగులు మరియు అర్థం. కేసరి, పసుపు, భారతదేశం యొక్క సాంస్కృతిక వైభవం, శక్తి మరియు ధైర్యాన్ని సూచిస్తుంది. తెలుపు, శాంతి, సత్యం మరియు ఐక్యతను సూచిస్తుంది. జెండా మధ్యలో ఉన్న నీలం రంగులోని అశోక చక్రం ధర్మం మరియు చక్రవర్తి రాజ్యాన్ని సూచిస్తుంది. ఇరవై నాలుగు చక్రపుట్టాలు జీవితంలోని ఇరవై నాలుగు గుణాలను సూచిస్తాయి. పింగళి వెంకయ్య గారిని స్మరించుకోవడం ఎందుకు ముఖ్యం? భారత జాతీయ గుర్తింపుకు త్రివర్ణ జెండా చిహ్నంగా మారింది. వెంకయ్య గారి దేశభక్తి మరియు త్యాగం స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. భారతదేశం యొక్క స్వాతంత్ర్య పోరాటంలో ఆయన పాత్రను మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. జైహింద్.